Saroja
ఒకసారి ఈడే ఫోటో చెక్ చేసుకోమా.
అక్కడ చూడండి. Roopa. Next right. Sarojabai next. Sarojabai.
రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో అక్కడ మనము జగనన్న కాలనీలోనే పట్టాలు ఇచ్చింటిమి. ఈరోజు ఆ పట్టాలని గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ చేపించి, అంటే పట్టా అంటే నాకు తెలిసి అనుభవించేంత వరకే ఉంటుంది, దాన్ని అమ్మేకి ఉండదు. రిజిస్ట్రేషన్ అంటే కొన్ని రోజుల తర్వాత మీరు సొంతంగా ఎవరికన్నా అమ్ముకోవచ్చు. ఈ అవకాశము ఫస్ట్ టైము జగనన్న మన ఆంధ్రప్రదేశ్ పబ్లిక్కి కల్పించిన అవకాశం ఇది. టిడ్కో ఇండ్లు కానీ ఇది కానీ రిజిస్ట్రేషన్ చేసి ఇప్పిస్తున్నాడంటే రిజిస్ట్రేషన్కి పట్టాకి ఏమంటే పట్టా అమ్ముకునేకి రాదు ఏ రోజు కానీ, మీరు అనుభవించాల్సిందే, ఇంకొకరికి అమ్ముకోవడానికి రాదు నాకు తెలిసి. రిజిస్ట్రేషన్ అంటే రేపు భవిష్యత్తులో మీరు ఏదన్నా అవసరం బట్టి అమ్ముకోవచ్చు. ఆ అవకాశం కల్పించిన నాయకుడు ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే. అలాగే టిడ్కో ఇండ్లు కూడా మన ఆదోనిలో మా వార్డులో నూరు పైనే ఇచ్చినాము. ఈరోజు ఇక్కడ నూట ముప్పై ఐదు మందికి జగనన్న కాలనీ ఒక సెంట్ కార్యక్రమం నూట ముప్పై ఐదు మందికి ఇస్తున్నాము. దాంట్లో కొంతమంది కొన్ని అసౌకర్యాల కొరకు నుండి రాలేకపోయినారు. వచ్చిన వాళ్ళు ఈరోజు అన్న చేతుల మీద ఇప్పించుకోండి. అలాగే ఈరోజు చేయూత కూడా మన ముఖ్యమంత్రి గారు వాళ్ళ వాళ్ళ అకౌంట్లో వేయడానికి ఏర్పాటు చేస్తున్నాడు. మరి అమ్మఒడి ఇలాగే ఎన్నో చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు ఈ ఐదేళ్లలో ముఖ్యమంత్రి గారు చేసినారు. దీంట్లో ఒకరు ఇద్దరికి రాలే రాలేదు అంటే వాళ్ళ ఉండే ఇబ్బందులు, కరెంటు బిల్లు, వెయ్యి అడుగుల ఇల్లు, పది ఎకరాల భూమి, అట్లా మీ ప్రాబ్లమ్స్కి ఏదన్నా రాకపోయి ఉండొచ్చు. కానీ మా వాలంటీర్లు కానీ మా సచివాలయం సిబ్బంది కానీ మేము కానీ ఎవరికి మేము చెయ్యమని చెప్పలే. మా సచివాలయంకి ఎవరు వచ్చినా వాళ్ళ పనులు చేసి ఇచ్చినాము. అన్నీ కరెక్ట్ ఉన్న వాళ్ళకి లబ్ధి పొందినారు. మరి ఈ లబ్ధి ఇలాగే కంటిన్యూ ఉండాలి, ఈ పథకాలు ఇలాగే కొనసాగాలంటే మీరందరూ మేం చేసిన సేవలు గుర్తించుకుని మా సాయిప్రసాద్ రెడ్డి అన్నగారికి మరొక్కసారి ఓటు ఫ్యాన్ గుర్తుకు వేసి ఆయన్ని ఎమ్మెల్యేగా చేసి మన ముఖ్యమంత్రిని జగన్మోహన్ రెడ్డిని మరొక్కసారి మనం అందరూ ఎన్నుకుంటే ఈ పథకాలు ఇలాగే ఉంటాయి. ఈ పథకాలు కాకుండా ఇంకా మంచి పథకాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. నేను రోజు మీతో మాట్లాడేవాడే, అన్నగారు మాట్లాడే అవకాశం ఇస్తాము. మన మనోజ్ రెడ్డి అన్నగారు మంచి విషయాలు మీకు చెప్తాడు, వినండి.
చేసిన పెద్దలకు, మహిళలకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఒకటిలో ఉగాది నాటికి మనము జగనన్న కాలనీలు ఏర్పాటు చేసుకొని మీ అందరికి కూడా అక్కడ పట్టాలు ఇవ్వడం జరిగింది. అందులోనే భాగంగా ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారంగా దాన్ని రిజిస్ట్రేషన్ చేసి పూర్తి భూ హక్కును కూడా మహిళలకైతే అందరికీ అందిస్తాననేది కూడా ఆయన చెప్పడం జరిగింది. అందులోనే భాగంగా ఈరోజు మీ వార్డులో కూడా నూట ముప్పై ఐదు పట్టాలు కూడా పూర్తిగా రిజిస్టర్ చేయించి ఎటువంటి రిజిస్టర్ ఖర్చు మీ దగ్గర తీసుకోకుండా ప్రభుత్వమే అంతా భరిస్తూ మీకు ఆ రిజిస్టర్ డాక్యుమెంట్ కూడా అందివ్వడం జరుగుతూ ఉందని కూడా నేను తెలియజేసుకున్నాను. ఎందుకంటే అందరికి చాలామంది మాకు పట్టాలు ఒకటే ఇచ్చినారు, మాకేం దాని మీద హక్కు ఉంటుందా లేదా అనేది చాలామందికి ఒక అపోహ ఉండేది. ఈరోజు అవి కూడా క్లియర్ అయ్యి మీకే డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ చేసి డాక్యుమెంట్ కూడా రేపు పొద్దున మీరు ఒకవేళ లోన్కి పోవాలంటే కూడా ఆ డాక్యుమెంట్ పెడితే లోన్ కూడా వచ్చే విధంగా ఏదైనా మీ అవసరాల నిమిత్తం పెట్టుకునే దానికి కూడా వీలుండే కల్ వీలుండే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక అడుగు ముందుకేసి ఈ పట్టాలని కూడా అంటే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు కూడా ఈరోజు అందివ్వడం జరుగుతుంది అనేది కూడా తెలియజేస్తాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా ఏవైతే తన మేనిఫెస్టోలో పొందుపరిచినవి అన్నింటినీ కూడా హామీలన్నీ నెరవేర్చుకుంటూ వస్తూ ఉన్నాడు. ఎందుకంటే పొదుపు సంఘాలలో కూడా ఏవైతే రెండు వేల పంతొమ్మిది వరకు రుణ రుణాలు ఉన్నాయో వాటిని అన్నింటినీ పూర్తిగా మాఫీ చేస్తా అన్నాడు. జనవరి తారీఖు పూర్తిగా మాఫీ చేసినాడు. పెన్షన్లు కూడా మూడు వేలు పెంచుతా అన్నాడు. జనవరి నుంచి మనకు మూడు వేలు పెన్షన్ అందుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు చేయూత డెబ్బై ఐదు వేలు మహిళలకు అందిస్తా అన్నాడు. ఈ రోజుతో అంటే ఈ రోజు వేస్తున్నాడు కాబట్టి దాంతో కలుపుకొని పూర్తిగా డెబ్బై ఐదు వేలు మీ అందరికి అందివ్వడం జరుగుతుంది. అమ్మఒడి నాలుగు సార్లు వచ్చింది, విద్యా దీవెన, వసతి దీవెన, అదేవిధంగా మన స్కూల్స్ కూడా గవర్నమెంట్ స్కూల్స్ కూడా రూపురేఖలు మార్చి పేద పిల్లలకి అందరికి కూడా English medium, C B S E syllabus, I B syllabus, uniforms కానీ, ట్యాబ్స్ కానీ ఇవన్నీ కూడా ఎన్నో చెప్పినవి కాకుండా చెప్పని కూడా ఆయన ఈ నాలుగేళ్ళలో చేసి చూపించినాడు అనేది కూడా నేను ప్రతి ఒక్కరికి తెలియజేస్తాను. ఎందుకంటే టిడ్కో హౌసెస్లో అప్పట్లో మనం డబ్బులు కట్టేది, చాలామందికి టిడ్కో అపార్ట్మెంట్ వచ్చిన వాళ్ళు ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు నెలకు మూడు వేలు ఐదు వేలు ఏదో వాళ్ళకి ఆ స్కీమ్ ప్రకారంగా ఇచ్చినది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రూపాయి కూడా తీసుకోకుండా రిజిస్ట్రేషన్ చేసి పూర్తిగా మీకు అందరికీ అందివ్వడం జరుగుతూ ఉంది. దాంట్లో కూడా సుమారు నాలుగు వేల రెండు వందల ఇల్లులు రెడీ అయితే రెండు వేల మంది వరకు ఈ పాటికి అందరికీ కీస్ కూడా హ్యాండ్ ఓవర్ చేసినాం, సేల్ డీడ్స్ హ్యాండ్ ఓవర్ చేసినాం. రాబోయే రోజుల్లో మిగతా ఏవైతే పెండింగ్ ఉన్నాయో తిరిగి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ని వచ్చిన తర్వాత వాటన్నిటిని కూడా పూర్తిగా చేసి మీకు అందిస్తామనేది కూడా తెలియజేస్తున్నాను. అన్ని వేల ఇళ్ళ వరకు కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఎందుకంటే మనం అందరము ఎప్పుడైతే ఉగాదికి ఇష్టం అప్పుడే చూసుకున్నారు తప్ప తర్వాత ఎవరు పోయి కూడా చూడలే. కానీ చూసి ఇప్పుడు కూడా దాన్ని ఒకసారి చూసుకుంటే మీకు అనేది ఒకటి అవగాహన ఉంటుంది, మా ప్లాట్ ఇది అనేది ఒక అవగాహన ఉంటుందని కూడా తెలియజేస్తున్నాను. దాన్ని కూడా పూర్తిగా రోడ్లు కానీ, కరెంటు, విద్యుత్ కానీ, వాటర్ కానీ అన్నీ కూడా జగనన్న కాలనీలో ఏర్పాటు చేసే విధంగానే కూడా మేము కూడా చర్యలు తీసుకుంటాం అనేది కూడా తెలియజేస్తాను. మా ప్రభుత్వాన్ని మళ్ళీ దీవించండి అని అడుగుతా ఉన్నాడు. దాన్ని దృష్టిలో పెట్టుకొని రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని మీరు అందరూ గెలిపిస్తారనేది కూడా ప్రజల కోసం ఎనిమిది వేల కోట్లు ఖర్చు చేసినారు. ఆ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా వ్యాక్సిన్ ఫస్ట్ ఫ్రీగా ఇలా, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కటే ముందుకు వచ్చి నా పే నా ప్రజలందరికీ నేను వ్యాక్సిన్ ఫ్రీగా ఇస్తాను, బూస్టర్ డోస్ వేసినాడు. అదేవిధంగా ఇప్పుడు ఆరోగ్య సురక్షలో జగనన్న ఆరోగ్య సురక్ష రెండు క్యాంపులు పెడితే షుగర్ ట్యాబ్లెట్లు షుగర్ ట్యాబ్లెట్లు బీపీ ట్యాబ్లెట్లు కూడా ప్రతి నెల పోయి ఫ్రీగా తెచ్చుకునే అవకాశం కూడా మనకందరికీ కూడా ఉంది. అది ఎవరికి చాలామందికి తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ షుగర్ షుగర్ ట్యాబ్లెట్లు కానీ బీపీ ట్యాబ్లెట్లు కానీ ఏరియా హాస్పిటల్లో మన ఏఎన్ఎం కానీ ఏఎన్ఎం మేడం రెఫర్ చేస్తే ఫ్రీగా మీరు పోయి ట్యాబ్లెట్లు కూడా తెచ్చుకోవచ్చు.
అవి ఇప్పుడు కూడా జగనన్న సురక్ష ప్రోగ్రామ్ జరుగుతూ ఉంది. ఇట్లాంటివి ఎన్నో కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల కోసం చేస్తున్నారు. కాబట్టి రాబోయే ఎలక్షన్లో మీరు ఓటేసే ముందు ఒక్కసారి ఆలోచన చేసుకొని అందరూ కూడా డెవలప్మెంట్ డెవలప్మెంట్లో భాగంగా మన బాలాజన్న వాళ్ళలో సుమారుగా ముప్పై లక్షలు నలభై లక్షలు పెట్టి రోడ్లు డ్రైన్లు వేయడం కూడా జరిగింది చాలా వరకు, నాకు తెలిసినంత వరకు. సో ఎక్కడ కూడా ఒక పక్క సంక్షేమం చేస్తున్నాం, ఒక పక్క అభివృద్ధి చేస్తా ఉన్నాం. మనం ఒక ఇల్లు కట్టుకోవడానికే ఒక ఇల్లుని తీర్చిదిద్దుకోవాలి దిద్దుకోవాలంటే కూడా సుమారుగా ఆరు నెలల నుంచి సంవత్సరం టైం పడుతుంది మన దగ్గర డబ్బు ఉన్నప్పటికీ. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు లోటు బడ్జెట్తో కూడా ఇన్ని సంక్షేమ పథకాలు ఇస్తూ అభివృద్ధి పథకాలు కూడా చేస్తా ఉన్నాడు. కాబట్టి దాన్ని కూడా మీరు దృష్టిలో ఉంచుకొని మనం రేపు వేసే ఓటు రాబోయే రోజులకి భవిష్యత్తుగా భవిష్యత్ తరాలకు ఉంటుంది. కాబట్టి దాన్ని అన్నింటి కూడా ఆలోచన చేసుకొని ఓటు వేయాలని, జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మళ్ళీ గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.